దేవరహస్యాల్లో ఈరోజు మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, స్థూల దేహానికి స్థానము జలస్థానమైనటువంటి నోటి దగ్గర, సూక్ష్మదేహానికి స్థానము ఆకాశ స్థానమైనటువంటి చెవి దగ్గర, కారణ శరీరానికి స్థానము అగ్ని స్థానమైనటువంటి నేత్రము దగ్గర, మహాకారణానికి స్థానము పృథివీ స్థానమైనటువంటి శ్వాస సంచరించే ముక్కు దగ్గర, అలాగే కైవల్య స్థానము వాయుస్థానమైనటువంటి కంఠస్థానము వద్ద చెప్పుకున్నాం. పృథివీ స్థాన మహాకారణమైనటువంటి శ్వాస సంచరించే స్థానము దగ్గరే చక్ర విచారములో వినాయకుణ్ణి బోధిస్తారు. ఈ పృథివీ స్థాన మహాకారణానికే మూలాధారము అని పేరు. శృతి యుక్తి అనుభవపూర్వకంగా నిరూపణ గావిస్తారు మహాత్ములు. మీరు ధ్యానము చక్ర విచారములో దీని గురించి బాగా తెలుసుకోవచ్చు. అంటే గోళకాత్మికమైనటువంటి కనబడే అవకాశమున్న స్థూల శరీరానికి మూలం శ్వాస, కనబడకుండా ఉన్నటువంటి ఇంద్రియాత్మికమైనటువంటి అంటే కనబడే అవకాశము లేని సూక్ష్మ శరీరానికి ఆధారం తెలివి. కనబడే స్థూల శరీరానికి మూలం శ్వాస, కనబడని సూక్ష్మ శరీరానికి ఆధారం తెలివి. ఈ జన్మలోవే కాక అనేక జన్మల నుండి వచ్చే సంస్కారాలన్నీ కూడా ఈ సూక్ష్మ శరీరంలోనే చేరిపోతాయి, అంటే మనసులోనే చేరిపోతాయి. అవి స్థూల శరీరంలోనూ పడవు, ఆత్మస్వరూపంలోనూ పడవు. ప్రారబ్ధం ఉన్నంతకాలము స్థూలదేహం ఉంటుంది. ప్రారబ్ధం అయిపోయిందా అంటే స్థూలదేహం పోతుంది. కానీ ప్రారబ్ధం అయిపోయి దేహం ఖాళీ చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు స్థూలదేహాన్ని విడిచి సూక్ష్మదేహాన్ని తీసుకుని జీవుడు వెళ్ళిపోతాడు. ఎందువల్ల అంటే జీవితంలో కష్టపడి సంపాదించుకున్నాడు కదా, ఎవరికి పెట్టాలి అంటే స్థూలదేహానికి సంబంధించిన సంపాదన అయితే ఎవరో ఒకళ్ళు తీసుకుంటారు. కానీ సూక్ష్మ శరీరానికి సంబంధించిన కర్మ, దాన్నే సంచిత కర్మ అంటారు. అది ఎవ్వరూ తీసుకోరు. ఎందుకని? ఎవరి మూట వాళ్ళకుంటుంది, ఎవరి ఆస్తి వాళ్ళకుంటుంది, ఎవరి సంచిత కర్మ వాళ్ళకుంటుంది. కాబట్టి స్థూల సూక్ష్మదేహాలు రెండూ ఉంటేనే ఎవరికైనా వ్యవహారం జరుగుతుంది. అంటే గోళకాత్మికమైనటువంటి స్థూలదేహము, ఇంద్రియాత్మికమైనటువంటి సూక్ష్మదేహము రెండు ఉంటేనే ఎవరికైనా వ్యవహారం జరుగుతుంది. బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము, మరణావస్థలు, నామరూపాలు, స్త్రీ పురుష వయో లింగ భేదాలు ఇవన్నీ కూడా కనబడే స్థూలదేహానికి మాత్రమే. ఎన్ని యుగాలైనా ఎన్ని కల్పాలైనా మార్పు చెందే విధానము సూక్ష్మ శరీరానికి మాత్రం లేదు, అంటే మనసుకి మాత్రం లేదు. నిర్మాణం చేసినప్పుడు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది సూక్ష్మ శరీరము. అవస్థలు పొందేది స్థూలదేహము, నిత్యనూతనంగా ఉండేదేమో సూక్ష్మ శరీరము. అందువల్ల జీవునితో పూర్తిగా సంబంధం పడి ఉండేది సూక్ష్మ శరీరము. జీవుణ్ణి ఎప్పుడూ కూడా విడిచిపెట్టే వస్తువు కాదు ఈ సూక్ష్మ శరీరము. ఈ సూక్ష్మ శరీరము జీవునితో ఎప్పుడూ సంబంధం పెట్టుకునే ఉంటుంది. జీవుడు తన వ్యవహారాన్ని కొనసాగించినప్పుడు సూక్ష్మదేహం స్థూలదేహంతో సంబంధం పడి వ్యవహారం చేస్తుంది. వ్యవహారం జరగాలి అంటే స్థూలదేహము ఉండాలి, సూక్ష్మదేహము ఉండాలి. అందుకనే స్థూలదేహానికి మూలం శ్వాస, సూక్ష్మదేహానికి ఆధారం తెలివి అని గురువులు రహస్యంగా చెప్పారు. శ్వాస తెలివి కలిసి ఉన్న మూలాధారమే మహాకారణము, పృథివీ స్థానము, బ్రహ్మాండమందే ఈ రెండు కూడా మహాకారణం యొక్క రెండు శాఖలు. అంటే శ్వాసగా ఉన్నదేమో గోళకాత్మికంగా ఉన్న స్థూలదేహాన్ని వ్యవహరింపజేస్తుంది, తెలివిగా ఉన్నదేమో ఇంద్రియాత్మికంగా ఉన్నటువంటి సూక్ష్మదేహాన్ని వ్యవహరింపజేస్తూ ఉన్నది. శ్వాస లేకపోతే స్థూలదేహం పనిచేయదు, తెలివి లేకపోతే సూక్ష్మదేహం పనిచేయదు. కాబట్టి శ్వాస తెలివి కలిసి మూలాధారము అన్నారు స్వామిగారు. ఏ అవయవము లేకపోయినా పర్వాలేదు, శ్వాసే లేకపోతే శ్వాస అనేది పరమాత్మ చేతిలో ఉంది. నువ్వు ఆడించే అవకాశాలు లేవు. ఆయన ఆడించాలి అంటే ఆడిస్తాడు, వదిలిపెట్టాడా అంతే సంగతులు. పాత వస్త్రం తీసి కొత్త వస్త్రం తొడుక్కోవడమే కర్మానుసారంగా వస్త్ర విషయంలో ఆనందమే కానీ దేహ విషయంలో పాతది పోతుంది అంటే బోరున ఏడుపే. అలా శ్వాస తెలివి రెండు మహాకారణ శక్తి యొక్క అంశాలు. ఆ శక్తియే జగన్మాత, శుద్ధ సాత్విక బ్రహ్మాకార వృత్తి అన్నారు. ఈ జగన్మాత శక్తి ఉండేటువంటి స్థానము శ్వాస సంచరించేటువంటి మహాకారణమందే, గ్రహణస్థానమందే, బ్రహ్మాండమందే బోధించారు గురువులు తమ ప్రియ శిష్యులకు. ఈ విధంగా పృథివీస్థాన మహాకారణమునందే చక్ర విచారములో వినాయకుణ్ణి, జగన్మాత అయినటువంటి శక్తి శుద్ధ సాత్విక బ్రహ్మాకార వృత్తిని బోధించారు.